Bhuvanagiri parliament Congress party అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి పక్షాన రెండవ సెట్ నామినేషన్ ను జిల్లా కలెక్టర్ రిటర్నింగ్ అధికారి హనుమంత్ జెండగే కొండిబాకి అందజేసిన పిసిసి ప్రధాన కార్యదర్శి పోత్నక ప్రమోద్ కుమార్, మాజీ మున్సిపల్ చైర్మన్ బర్రీ జహంగీర్ మరియు కాంగ్రెస్ నాయకులు అనంతరం మీడియాతో మాట్లాడుతూ పాయింట్ వద్ద విలేకరులతో మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో పిసిసి నాయకులు బచ్చన్, కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం జిల్లా అధ్యక్షులు దుర్గాయి హరిప్రసాద్, నాయకులు పల్లెర్ల యాదగిరి, లీగల్ సెల్ వంగాల వెంకన్న గౌడ్, యువజన కాంగ్రెస్ నాయకులు క్యాసగల్ల చందు, బద్రి వడిచర్ల, శరత్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెండవ నామినేషన్ను దాఖలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి ఇండియా అలయన్స్ పార్టీ ఆధ్వర్యంలో అత్యధిక స్థానాలు గెలవాలని, ఈ దేశంలో మతతత్వ వాదానికి అబ్కి బార్ చార్ సౌ అంటూ భారత కాన్స్టిట్యూషన్ను, భారత ప్రజాస్వామిక లౌకికవాదాన్ని వ్యతిరేకంగా, నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా కూడా భువనగిరి పార్లమెంటు కాంగ్రెస్ కంచుకోట కంచుకోటను మరోసారి నిరూపించుకోవడం కోసం రెండవ దశ నామినేషన్ పత్రాలను మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమోద్ కుమార్ గారి ఆధ్వర్యంలో మేమంతా కూడా దాఖలు చేయడం జరిగింది. యువకులు, రైతులు, ఈ ప్రాంత ప్రజలంతా కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మీద ఆదరణ చూపెట్టి ఈ దేశానికి త్యాగం చేసినటువంటి కుటుంబం కాంగ్రెస్ పార్టీ కుటుంబం. ముఖ్యంగా యువకులకు అనేక రకాలుగా నిరుద్యోగం విషయంలో కానీ, ఈ దేశంలో పెరుగుతున్నటువంటి మతతత్వ అభద్రత భావాలను పోగొట్టడం కోసం భారత్ జోడో ద్వారా రాహుల్ గాంధీ గారు భారత ప్రజల ప్రేమను చూరగొన్నటువంటి విషాన్ని చిమ్ముతున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా యువకులంతా కూడా ఏకతాటి మీదకి వచ్చి దళితులు, బలహీన వర్గాలు, అదేవిధంగా ఎస్సీలో ఉన్నటువంటి ఉమ్మడి రిజర్వేషన్లో వర్గీకరణ పేరు మీద నరేంద్ర మోడీ మాదిగలను మోసం చేస్తున్నటువంటి విషయాన్ని కూడా మాదిగ ప్రజలంతా కూడా గమనించాలి. ఈరోజు వర్గీకరణతో పాటు ఈ దేశంలో ఉన్నటువంటి భారత బాబా భారత రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని మార్చాలన్నటువంటి నరేంద్ర మోడీ కుటిల ప్రయత్నాన్ని తిప్పుకోవడం కోసం మాదిగలు, దళితులంతా కూడా కాంగ్రెస్ పార్టీని బలపరచవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ కిరణ్ కుమార్ రెడ్డి గారిని, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి మాదిగలు, దళితులంతా కూడా అత్యధిక ఓట్లు వేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి రెండో సెట్ నామినేషన్ నేను ప్రతిపాదకునిగా మిత్రులు జాంగీర్ గారు మేమంతా కలిసి ఈరోజు రిటర్నింగ్ ఆఫీసర్ గారికి అందజేయడం జరిగింది. అది గాంధీ భవన్ నుంచి సూచన మేరకే మేము ఈరోజు పార్టీ పరంగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఖచ్చితంగా కూడా భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా, భువనగిరి పార్లమెంట్ సభ్యునిగా కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో దాదాపు మూడు నుంచి నాలుగు లక్షల పైచిలుకు ఓట్లతో గెలవబోతా ఉంది. ఈ దేశంలో ప్రజాస్వామ్యానికి ముప్పు ఉంది.
ఈ ప్రజాస్వామ్యాన్ని గౌరవించలేనటువంటి మనువాద ప్రధానమంత్రి ఈ దేశాన్ని పరిపాలిస్తా ఉన్నాడు. పది సంవత్సరాల్లో పూర్తిగా నిరుద్యోగం, పేదల పట్ల నిర్లక్ష్యం, పెరిగినటువంటి ధరలు, అలసత్వంగా ఉన్నటువంటి నియంతృత్వ పోకడలు. ప్రధానమంత్రి ఒక్కడే, ఏ ఒక్క కార్యకర్త పక్కకు ఉండడు, కేంద్ర మంత్రులు ఉండరు. రోడ్ షోలు చేసినా ఏది చేసినా నరేంద్ర మోడీ నియంత పాలన నడుస్తా ఉంది. రేపు రానున్నటువంటి తరుణంలో వాళ్ళ యొక్క కుటిలమైనటువంటి ఒక ప్రతిపాదన, రాజ్యాంగాన్ని మార్చాలి, కాషాయ జెండానే ఈ దేశం మీద ఎగరాలన్నటువంటి మనువాద సంస్కృతికి భారతీయ ప్రజలందరూ గాంధీ వాదంలో ఆనాడు బ్రిటిషు దాస్య శృంఖలాలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి అన్ని వర్గాల ప్రజలు, హరిజన, గిరిజన, బలహీన బడుగు వర్గాలు, మైనార్టీలు, క్రిస్టియన్లు, ముస్లింలు, సిక్కులు, జైనులు, అన్ని వర్గాల ప్రజలు ఈ దేశం యొక్క పువ్వన్నల తోట. అలాంటి సహజీవనం చేసేటువంటి మనం ఈ ఈ యొక్క మూడోసారి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని చిత్తుగా ఓడించేది ఖాయం. రెండు వందల తొంభై పై స్థానాలతో రా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుంది. ఖచ్చితంగా రాష్ట్రంలో కూడా కేసీఆర్ ఏ గతి పట్టిందో నరేంద్ర మోడీకి అదే గట్టి వచ్చే విధంగా యువకులు, మేధావులు, రైతులు, కర్షకులు, కార్మికులు, మహిళలందరూ కూడా ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కోసం, కాంగ్రెస్ పార్టీ డెబ్బై సంవత్సరాల ప్రజాస్వామ్య పరిపాలనను పునర్నిర్మాణం చేసుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునే విధంగా మనందరం ప్రయత్నం చేయాలి. అందరూ కూడా ప్రజాస్వామ్యవాదులందరూ కాంగ్రెస్ ఇండియా కూటమికి ఓటేసి, భువనగిరిలో చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి హస్తం గుర్తు మీద ఓటేసి తెలంగాణ రాష్ట్రంలో పదిహేను సీట్లను ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని తెలియస్తా ఉన్నాం.